నేత వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా జరుపుకున్నారు రుద్రూరు మండల కాంగ్రెస్ శ్రేణులు. కార్యక్రమంలో బ్లాక్ అధ్యక్షులు, మాజీ సర్పంచ్ ఇందూర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, గతంలో వైఎస్ఆర్ బ్రతుకున్నప్పుడు ఎన్నో సంక్షేమ ప్రజలకు చేసిన సేవలు అమోఘమని కొనియాడారు. చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో నుండి భారీగా కార్యకర్తలు తరలివచ్చారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, సురేష్ షెట్కర్ గారి నాయకత్వం, ఎంగు రవీందర్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కొంత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి వేడుకలను బ్లాక్ కాంగ్రెస్ మరియు రుద్రూరు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జయంతి జరుపుకుంటున్నాము. రాజశేఖర రెడ్డి గారి గురించి తెలంగాణ రాష్ట్రం కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఎప్పటికీ మరవలేని పనులు చేశారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చేపట్టినటువంటి జలయజ్ఞం అయితేనేమి, మరియు పావలా వడ్డీ రుణం కానీ, మరియు నిరుపేదలు విద్యార్థులు ఒక ఇంజనీర్లు డాక్టర్ చదవాలంటే చదవలేని పరిస్థితుల్లో ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ప్రతి ఒక్క విద్యార్థి డాక్టర్లుగా ఇంజనీర్లుగా ఉన్నారంటే అదంతా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి మరియు పరిఫలమే. మరి ముఖ్యంగా ఉచిత విద్యుత్ కానీ, మరి వన్ జీరో ఎయిట్ ద్వారా కానీ చేసినటువంటి పథకాలన్నీ చేసి ఎంతో ప్రజల యొక్క మన్నన పొందినటువంటి దేవుడు సరిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ యొక్క పాలన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన అవుతుంది. గతంలో జరిగిన దొంగల దొరల పాలన నుంచి విముక్తై ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన ద్వారా ఆదర్శవంతమైన పథకాలను రానున్న కాలంలో ప్రతి ఒక్క పేదలకు పేదలకు వారి యొక్క వారికి ఎవరెవరికి ఏ ఏ పథకాలు వర్తిస్తాయో ఈ ప్రజాపాలనలో జరుగుతుందని ఆశిస్తున్నాం. ఈ రుద్రూరు మండలం మరియు అందరి ఆధ్వర్యంలో మనం ఈ రోజు ఘనంగా జయంతి వేడుకలను చేస్తున్నాం. నాలుగు శాతం విద్య మైనార్టీలకు కానీ వాళ్ళందరూ ఈరోజు ఒక డాక్టర్లుగా ఇంజనీర్లుగా ఎదిగిరంటే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యఫలమే. కనుక మనము మునుముందు కూడా రాజశేఖర రెడ్డి ఆశయాలను మన బా ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్వహిస్తున్న కనుక వారి అడుగుజాడల్లో మనం అందరం నడుస్తూ మనం ప్రజలందరికీ మనము న్యాయంగా చేసి వారి యొక్క ఫలాలను అందిద్దామని మేము ఈ జయంతి వేడుక ద్వారా ప్రజలందరికీ సందర్శిస్తున్నాం. జోహార్ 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 వైఎస్ఆర్ రాజశేఖర.